సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
Total credit goes to Janasenani. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను పరిశీలిస్తే ఎవరు అవునన్నా కాదన్నా టోటల్ క్రెడిట్ అంతా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కే చెందుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే గత 10 ఏళ్లుగా పేద ప్రజలకు సేవ చేయాలని ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు సాగుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు కంటే పవన్ కళ్యాణ్తో రాజకీయ ఇబ్బందులు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందని గ్రహించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో పవన్ను వ్యక్తిగత టార్గెట్ చేస్తూ తరచూ దత్తపుత్రుడంటూ 3 పెళ్లిళ్లు చేసుకున్నాడని మంత్రులతో పదే పదే విమర్శించినా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అరాచక ప్రభుత్వాన్ని అసెంబ్లీ ఎన్నికల్లో మట్టి కరిపించి తన పార్టీ నుండి 21 మంది ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు 2 ఎంపీ అభ్యర్థులను గెలిపించుకుని 100% స్ట్రైక్ రేట్తో భారతదేశం అంతా తన వైపు తిప్పుకునేలా చేశాడు. భారతదేశంలో రాజకీయ పార్టీల చరిత్ర చూస్తే ఎన్నికల్లో ఏ పార్టీ పోటీ చేసినా 100కి 100% గెలిచిన చరిత్ర లేదు. ఆ అరుదైన చరిత్ర జనసేన పార్టీకి మాత్రమే దక్కింది. కేవలం అరాచక వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోయాలని టీడీపీ బీజేపీలతో పొత్తు పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ క్యాంపైనర్గా మారి రాత్రింపవళ్ళు కష్టపడి చక్కటి సినిమా జీవితాన్ని వదులుకొని జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశాడు. ముఖ్యంగా జనసేన అధ్యక్షులు పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ నోట hello AP bye bye YCP అనే నినాదం ఈ ఎన్నికల్లో బాగా పనిచేసింది. ఇదే నినాదం సోషల్ మీడియాలో ఒక కొత్త ట్రెండ్ సృష్టించింది. ఎవరి నోట విన్నా hello AP bye bye YCP అంటూ తమదైన శైలితో సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తూ పవన్ కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగారు. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే జనసేన, టీడీపీ, బీజేపీల మధ్య ఓట్ల బదలాయింపు విధానం ఓ రేంజ్లో జరగడంలో hello AP bye bye YCP అనే నినాదం జనసేన, టీడీపీ, బీజేపీ యువ ఓటర్లకు బాగా కనెక్ట్ అయినట్లు చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడికి అండగా పవన్ కళ్యాణ్ అనే శక్తి లేకపోతే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదని చర్చ విస్తృతంగా జరుగుతుంది. టీడీపీ కూటమి అధికారంలోకి రావడంలో పవన్ కళ్యాణ్ ప్రధాన భూమిక పోషించాడని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇవే ఎన్నికలు టీడీపీకి చివరి ఎన్నికలు అని భావించిన తరుణంలో సంజీవనిలా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తోడై చంద్రబాబు ఆయుష్ పెంచాడనడంలో ఎటువంటి సందేహం లేదనేది సుస్పష్టం. ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.